సింగపూర్ అనేది ఒక దేశం, సింగపూర్ అనేది ఒక రాష్ట్రం, సింగపూర్ అనేది ఒక సిటీ, సింగపూర్ అనేది ఒక రాజధాని. సింగపూర్ దేశం మొత్తం డెవలప్ అయిందని అర్థం అండి. దీనికి మనం ఎక్కడ చూసుకున్నా కానీ రోడ్లు ఈ విధంగానే ఉంటాయి. అలాగే ఇక్కడ ప్రతి ఏరియాకి ఒక మాల్ అయితే ఉంటుందండి. ఈ వీడియోలో నేను మీకు చూపించబోయేది సింగపూర్లో మనం ఫుడ్ తినాలంటే కనుక ఇట్లాంటి మాల్స్లో దీన్ని హాకర్ సెంటర్ అంటారు. అంటే ఇక్కడ అన్ని రకాల ఫుడ్లు అయితే దొరుకుతాయండి. ఈ హాకర్ సెంటర్లో తక్కువ ధరల్లో ఫుడ్లు అయితే దొరుకుతాయండి. ఇక్కడ ఎక్కడైనా మనం కూర్చొని తినేసేయచ్చండి ఫుడ్. మన ఇండియన్ ఫుడ్ కోర్ట్ కూడా ఉంది ఇండియన్స్ కోసం. ఇక్కడ ఏ ఫుడ్ చూసుకున్నా కానీ మనకి రీజనబుల్గా ఉంటుంది. $7 ఉంది చికెన్ బిర్యానీ. ఇదే చికెన్ బిర్యానీ బయట తినాలంటే ఎంత ఉంటుంది అన్న?
Which is very affordable. ఒక $5లో ఫుడ్ దొరికేసిద్ది. బయట అనుకోండి $10 to $15 పెట్టాలి, which is expensive.
So విన్నారు కదండి, ఇక్కడ ఏంటంటే చవకలో ఫుడ్ దొరికిద్ది, ప్రజలందరికీ రీజనబుల్గా ఉంటాయి. సింగపూర్ వచ్చినప్పుడు ఏంటంటే ఇట్లాంటి వాటిల్లో ఫుడ్ తిని మీ మనీ అయితే సేవ్ చేసుకోండి. నాకు తెలిసి ఈ సిస్టమ్ అయితే చాలా దేశాల్లో ఉండదండి. ఒక లైక్ చేసి ఇలాంటి వీడియోలు మరెన్నో చూడడానికి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఉంటాను, బాయ్ బాయ్.